అందరికీ నమస్తే అండి. గడ్డం ఉమా అని చెప్పేసి అని మా అక్క మంచి ఆర్టిస్ట్, తెలియనోడు ఎవడో లేడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పట్లో ప్రత్యేక హోదా గురించి పెద్ద పోరాటమే చేసింది. మామూలు పోరాటం కాదు, మామూలు స్పీచ్ కాదు. జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఒక సభ పెట్టుకున్నప్పుడు ఆ సభలో ఈవిడ స్పీచ్ స్పెషల్ అన్నమాట. చాలా పెద్ద పెద్ద పోరాటాలు చేసింది అప్పట్లో ప్రత్యేక హోదా కోసం. సడన్గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి డబ్బులు కక్కుర్తి పడిందో లేకపోతే మరి దేనికి కక్కుర్తి పడిందో తెలియదు కానీ సడన్గా ప్రత్యేక హోదాను పక్కన పెట్టేసింది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర యువత భవిష్యత్తు అని పెద్ద పెద్ద మాట్లాడిన మాట్లాడి మాట్లాడిన గడ్డ ఉమా సడన్గా కనిపించడం ఆగిపోయింది. మాకు కనిపించలా, ఎప్పుడు కూడా మాట్లాడాల. సడన్గా మళ్ళీ ఇప్పుడు ప్రత్యక్షం అయిపోయింది. ప్రత్యక్షం అయిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి భజన చేసుకుంటూ తిరుమల లడ్డూలో ఎలాంటి ఆ నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదు, మీరు శుభ్రంగా తినొచ్చు అని చెప్పేసి అని ఇవాళ వచ్చి పాఠాలు చెప్తుంది. నా ఒకసారి వినిపిస్తుంది చూడండి, ఏమని మాట్లాడుతున్నాం అక్క.
అందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యామృతమైనటువంటి శ్రీవారి లడ్డూ ప్రసాదం. ఆ లడ్డూ ప్రసాదంలో వాడుతున్నటువంటి నెయ్యి గురించి ఈ సోషల్ మీడియాలో కావచ్చు, అటు పత్రికల్లో కావచ్చు, నేషనల్ మీడియాలో కావచ్చు జరుగుతున్నటువంటి రచ్చ అంతా ఇంత కాదు. ఇదంతా చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది.
ఏ వద్దు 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 ప్లీజ్. నీ యాక్టింగు, నీ బాధ మేము చూసాం కల్లారా. నువ్వు మళ్ళీ మళ్ళీ పాత యాక్టర్ నీళ్ళు నిద్ర లేకపోతే అక్క, దయచేసి ఆపే అక్కడితో, మేము తట్టుకోలేం. నువ్వు అద్భుతమైన నటివి అక్క, నువ్వు మామూలు నటువు కాదు. మేము చూసాం నేను ఆల్రెడీ. అప్పట్లో నీ నీ యాక్టింగ్, నీ పోరాటం, నీ నటన అద్భుతం అన్నమాట. నీ నటనకి ఆస్కారం ఇవ్వచ్చు. అప్పట్లో పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడామా, ఇప్పుడు బాధ గీదాలని పెద్ద పెద్ద సొల్లు డైలాగులు కొట్టమాక. మన బతుకు అందరికీ తెలిసిందే, సిగ్గా శర్మ మన బతుక్కి. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద చేసావు కదా పోరాటం, ప్రత్యేక హోదా అది ఇది అని చెప్పేసి బై బై బాబు అని చెప్పేసి లాంటి ఈ డ్యాన్సులు గింజలు వేసుకుంటూ వచ్చారు కదా. ఐదేళ్ళు కేవలం నీ పదవి కోసం, నీకు వచ్చే పేమెంట్ కోసం ఏ రోజైనా ప్రశ్నించావు జగన్మోహన్ రెడ్డిని? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పేసి అని పోనీ ఇప్పుడైనా మాట్లాడగలుగుతావా? చాలా బాధ కలిగేస్తుంది, కలిగేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే బాధ కలిగేస్తుంది. ఎందుకు కలగదు? డబ్బు ఆగిపోయింది కదా మనకి, నెల నెల పేమెంట్ వచ్చేది, అప్పట్లో జీతం వచ్చి చక్కగాను. మహిళా కమిషన్ మెంబర్ అనుకుంటా వీడి, మెంబర్గా నియమించేసాడు.
చక్కగా నెలక నెలక డబ్బులు వచ్చేది, కార్లు కొనేసింది, బిల్డింగ్లు కట్టేసింది, చక్కగా సంపాదించేసుకుంది అక్క. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది అక్క. వచ్చి పాఠాలు చెప్పించేస్తుంది. ఇంకా బాధ కలిగేస్తుంది, కలిగేస్తుందమ్మా బాధ. నెల నెల డబ్బులు రాకపోతే ఎవరికైనా బాధే. సిగ్గే పాడ మన బతికి ఎదవ జన్మ అలాగని మహిళ అయిపోయి ఏం అనలేకపోతున్నాం అంతే. మీకు బాధ వచ్చేసిందా? ల్యాబ్ రిపోర్ట్లు చూసినట్టు బాధ కలగలేదా? అందరూ మాట్లాడుతుంటే బాధ కలిగేసింది, కలిగేస్తుందమ్మా బాధ. ల్యాబ్ రిపోర్ట్లు చూసినప్పుడు మాకు బాధ కలిగేసింది, నాకు కలగలేదేంటి బాధ? మేము బాధపడ్డాం ల్యాబ్ రిపోర్ట్లు చూసి, ఈ దుర్మార్గుడు ఇంత నాశనం చేసాడు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అని చెప్పేసి అని. సోషల్ మీడియాలో అందరూ అంటుంటే కలిగేస్తుంది. ఈ యాక్టింగ్ చేయమాకండి మా దగ్గర. బాధ కలిగేసింది అంటే బాధ కలిగేసింది తా చెప్పు.
నాకు తెలిసిన వాస్తవాలని ఒక హిందువుగా ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని వందల కోట్ల మంది హిందువులకు తెలియపరచాలన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరిగింది.
మరి నువ్వు హిందువు అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్ని మతస్థులను తీసుకొచ్చి టీటీడీ చైర్మన్గా నియమించినప్పుడు ఏం పీకుతున్నాం మనం? ఏదైనా ఇష్యూ వస్తే జగన్మోహన్ రెడ్డి నుంచి డైవర్ట్ చేయడానికి ఒక హిందువుగా, మేము హిందువులమే, జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు, నువ్వు అది తెలుసుకోవాలి ఫస్ట్. మనం ఒక హిందువుగా జగన్మోహన్ రెడ్డికి ఊడిగించేసేయకూడదు. ఇవాళ మీకు గుర్తుకొచ్చినాయా? పెద్ద పెద్ద పాఠాలు, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు బయటకు వచ్చి, ఇప్పుడు పోరాటాలు చేస్తారా? ఐదేళ్లకు ఐదేళ్ల పాటు కేవలం మనకు నెల నెల వచ్చే పేమెంట్ కోసం అన్నీ మూసుకొని పడుకున్న మనం ఇవాళ పోరాటాల పేరుతోటి, న్యాయం పేరుతోటి, హిందువుల పేరుతోటి బయటకు వస్తే చెప్పులు దిగేలా కొడతారు అక్కాయ్. చాలు, చేసిన నటన చాలు, చేసిన యాక్టింగ్ చాలు, చూసాం మనం. మన బతుకు ఎవరికి తెలియంది కాదు. అప్పుడు మన బతుక్కి ఇప్పుడు మన బతుక్కి చాలా తేడా వచ్చింది కదా. అభివృద్ధి పరంగా నీ వ్యక్తిగతంగా నువ్వు బాగా పైకి ఒక స్థాయికి వచ్చావు కదా, సంపాదించుకున్నావు కదా. రెండు వేల పంతొమ్మిదికి ముందు నీ పరిస్థితి ఏంటి, ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు సంపాదించుకున్నదంతా, ఈ రోజు నీ ఆర్థిక పరిస్థితి ఏంటక్క? ఎవరికి చెప్తున్నావు? జనాలు ఇంకా ఏమైనా గొర్రెలా తెలీదా? కళ్ళ ముందు కనబడట్లేదా మనకి? తక్కువ లెక్కైతే నెలకి రెండు లక్షల రూపాయలు జీతం అండి వీడికి, రెండు లక్షలు నెలకి, ఐదేళ్ల పాటు తీసుకుంది. అవి కాకుండా ఇంకా ఇతరత్ర వస్తువులు ఏ రకరకాలుగా ఉంటాయి, పక్కన పెట్టేయండి. అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి నెలకి తక్కువ లెక్కైతే రెండు లక్షల రూపాయలు జీతం తీసుకుంది వీడి. ఎమ్మెల్యే కంటే జీతాలు ఎక్కువ వీళ్ళకి, ఎమ్మెల్యే కూడా అంత జీతాలు వీళ్ళకి, జీతాలు ఎక్కువ వీళ్ళకి. నెలకి రెండు లక్షలు తక్కువ లెక్కైతే సంవత్సరానికి ఒక ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఐదేళ్ళు ప్రజల సొమ్ము కోటి రూపాయలు పైన తినేసారు వాళ్ళంతా కలిసి, కోటికి పైగానే అఫీషియల్గా కోటి కోటి రూపాయల పైన.
ఇవాళ వచ్చి పాఠాలు చెప్తుంది, ప్రత్యేక హోదా గాలికి వదిలేసింది. నువ్వు ఎప్పుడు రాజకీయాల గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చినా మొట్టమొదటిగా నువ్వు మాట్లాడాల్సింది ప్రత్యేక హోదా గురించే. ఆ విషయం గురించి మాట్లాడిన తర్వాత నువ్వు ఏదైనా మాట్లాడు. నేను హిందువుని, నేను అది, నేను ఇది, ఇలాంటి పనికి మాల మాటలు మా దగ్గర మాట్లాడ మాకు. విని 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 చిరాకు వచ్చేస్తున్నాం. కొంచెం అయినా కొంచెం సిగ్గు అనిపించాలండి మన బతుక్కి, మనుషులం కదా. జగన్మోహన్ రెడ్డి శుద్ధపోస, నెయ్యిలో ఏమీ కలపలేదా? నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నావు ఇక్కడ. ల్యాబోలు పిచ్చోళ్ళ, వ్యవస్థలు పిచ్చోళ్ళ, అందులో పనిచేసే వ్యక్తులు పిచ్చోళ్ళ? అంటే ముఖ్యమంత్రి గారికి తెలియదా ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో? చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? మనకు తెలుసా? నిన్న మొత్తం మనకు ముప్పై ఏళ్ళు ఉండవు, ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉండవు, మనకు తెలిసి పడిపోయిన అన్నీ మనకు తెలిసి పడిపోతున్నా. అక్కడ ఆధారంతో చూపించిందంటే ఏమీ జరగలేదండి, నాకు తెలిసిన మట్టి. నీకేం తెలుసమ్మా? ఏ ఆధారంగా చెప్తున్నావు నువ్వు? వీడియో మొత్తం వినిపిద్దాం అనుకున్న చెత్త చెత్త సోది తప్పితే ఏమీ లేదు. నాలుగున్నర నిమిషాలు బొక్క. ఈ పనికి మాల పని ఈ మాటలు మానేయండి చాలు. మేము చూసి వద్దు, మీ యాక్టింగ్లు మా దగ్గర వద్దు. ఇంకా అప్పట్లో మనం ఏ రేంజ్ పోరాటాలు చేసాము, తర్వాత ఐదేళ్ళు సైలెంట్గా ఎట్టా ఉన్నాము, ఎట్టా సంపాదించుకున్నాము, మనం ఏది మాట్లాడినా మన వ్యక్తిగత లాభాల కోసం అని మనకు అర్థమైపోయింది, మనకు తెలుసాక. ఏం చెప్పాల్సల్లా గడ్డ ఉమా అనే వ్యక్తి ఏది చేసినా పైకి ప్రజలు, యువత, రాష్ట్రం అని మాట్లాడుతుంది, కానీ తన వ్యక్తిగత స్వలాభాల కోసం మాత్రమే చేసుద్ది. పేరుకి మాత్రమే ప్రజా పోరాటాలు. ఒకవేళ నిజంగా ప్రజల గురించి ఆలోచించి రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించి ఉంటే కనుక ఐదేళ్ల కాలంలో ఎప్పుడు మాట్లాడలేదే బయటకు వచ్చి, ఏ రోజు అడగలేదే ప్రత్యేక హోదా ఏది జగన్మోహన్ అన్న. మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడాం కదా, చంద్రబాబు నాయుడు గారిని అప్పట్లో విమర్శించాం కదా, పోరాటాలు చేసాం కదా, పాతిక పాతిక ఎంపీలు ఇచ్చేస్తే ప్రత్యేక హోదాను తాడికట్టు లాక్కొచ్చేస్తానన్నాం కదా, ఆయన అడగలేదే ఏ రోజు? మనకు వచ్చే డబ్బులు ఆగిపోతాయి అంతేనా, మనకు వచ్చే పేమెంట్ ఆగిపోద్దని, అంతకన్నా ఏం లేదు కదా. నెల నెలలో రెండు లక్షలు వస్తుంది, జనం ఎలా పోయినా పర్వాలేదు, రాష్ట్రం ఎలా పోయినా పర్వాలేదు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మళ్ళీ మనం సంపాదించుకోవడానికి, మన పేరు సెట్ చేసుకోవడానికి, మళ్ళీ పోరాటాల పేరుతో మళ్ళీ ముందుకెక్కేద్దాం. ఇవాళ ప్రత్యక్షం అయిపోయింది సడన్గా. మేము హిందువులమే, మేము కూడా హిందువులమే, నువ్వు ఒక్కదానివే హిందువు కాదు, మేము కూడా హిందువులమే. మాకు అక్కడ కళ్ళ కట్టినట్టు కనబడుతుంది జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు, ఎంత తినేసాడు అని చెప్పేసి అని. నువ్వు వచ్చి ఇక్కడ మాకు పాఠాలు చెప్పొద్దు, ఇక్కడ వచ్చి ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తారా మాకు? ఐదేళ్ళు నిద్రపోతారా? అది పడేసి ముష్టి కోసం ఐదేళ్ళు నిద్రపోయి ఇవాళ వచ్చి పాఠాలు చెప్తారా? ఇవాళ ఏమీ జరగలేదని చెప్పేసి మీ సర్టిఫికెట్ ఇచ్చేస్తారా? ఏ ఆధారాలతో చెప్తున్నావమ్మా నువ్వు? ఏమీ జరగలేదు, ఏమీ కలపలేదని చెప్పేసి నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? నువ్వే సోర్స్ చెప్తున్నావు? మేము ఆధారాలతో చెప్తున్నాం, ఆధారాలు చూపించి చెప్తున్నాం. ఇది గుడ్డెద్దు చేయలేకపోయినట్టు గుడ్డిగా చెప్పట్లా మీలాగా.
ల్యాబ్ రిపోర్ట్ చేత్తో పట్టుకుని ఇక్కడ చెప్పేది. ఇవన్నీ చెప్పొద్దండి దయచేసి అక్క. ఇగో ఇంకొకసారి ఇప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే బాగోదు చూడు, ముందే చెప్తున్నా.